నమస్కారం, మీరు చూస్తున్నారు SS Nagari News. నగరి మరియు నగరి రూరల్ ప్రజలకు మా చానల్ తరఫున హృదయపూర్వక దీపావళి, కెదార నోములు శుభాకాంక్షలు. వెలుగుల పండుగ దీపావళి, నోముల రోజు, ప్రజలు సంతోషంతో, ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. పటాకుల కాంతులతో ఆకాశం మెరిసిపోతోంది. ఇంటింటా దీపాల వెలుగులు ఆశలతో నిండిపోతున్నాయి. చెడుపై మంచి విజయం సాధించిన పర్వదినం ఈ దీపావళి సందర్భంగా, మన జీవితాల్లోనూ సద్భావన, ప్రేమ, కాంతి వ్యాపించాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల యాజమాన్యం, మేనేజర్, ఉద్యోగులకు, కార్మికులకు, వ్యాపారవేత్తలకు, రైతులకు, విద్యార్థులకు, కస్టమర్లకు, అన్ని రాజకీయ ప్రముఖలకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి SS Nagari News తరఫున హృదయపూర్వక దీపావళి, నోము శుభాకాంక్షలు.